ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా ఉత్కంఠభరితమైన మ్యాచ్ ఏదైతే శనివారం నాడు రాజస్థాన్ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిందో, అక్కడ రాజస్థాన్ జట్టుకు ఆల్మోస్ట్ విజయం దక్కింది అనుకునే లోపు దురదృష్టం అనేది వెంటాడి లక్నో జట్టుకు గెలుపును అందించేస్తుంది. ఇక 9 పరుగులు ఆఖరిగా అవసరమైన సమయంలో ఆవేష్ ఖాన్ అద్భుతంగా బౌలింగ్ చేసి రాజస్థాన్ కొంప ముంచాడు. అయితే బ్యాటింగ్లో బాగానే రాణించిన రాజస్థాన్ బౌలింగ్లోనూ బాగానే రాణించినప్పటికీ కూడా ఇక ఓటమి వాళ్ళవంతైంది. మ్యాచ్ ఓటమిపై రియాన్ పరాగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ ఓటమి బాధను జీర్ణించుకోలేకపోతున్నాము. ఎందుకంటే ఇది చాలా కష్టమైన సమయం. తప్పు ఎక్కడ చేశామో ఖచ్చితంగా నేను చెప్పలేకపోతున్నాను. 18, 19వ ఓవర్ల వరకు మేము పోటీలోనే ఉన్నాము. నేను 19వ ఓవర్లోనే ఫినిష్ చేయాల్సింది. ఈ ఓటమికి బాధ్యత వహిస్తున్నాను. నన్ను నేను నిందించుకుంటున్నాను. ఒక మ్యాచ్ను మొత్తం 40 ఓవర్ల పాటు కలిసి ఆడితే తప్ప విజయం సాధ్యం కాదు. బౌలింగ్ అద్భుతంగా చేశాం. చివరి ఓవర్లో అదృష్టం కలిసి రాలేదు. మేము వాళ్ళని 170 పరుగుల వద్ద కట్టడి చేస్తామనుకున్నాం. అదనంగా 10 పరుగులు ఇవ్వడం జరిగింది. సందీప్ శర్మపై మాకు నమ్మకం ఉంది. అయితే నేను బ్యాట్ పట్టుకుని మ్యాచ్ బరిలోకి దిగే సమయానికి సంజు నాతో ఒక మాట చెప్పాడు. నువ్వే గేమ్ని ఫినిష్ చేయాలి అని అన్నాడు. ఆ మాటను నేను నిలబెట్టుకోలేకపోయాను. నేను గనక ఈరోజు మ్యాచ్ ఫినిష్ చేసి ఉండుంటే ఆఖరి ఓవర్ వరకు కూడా గేమ్ వచ్చి ఉండేది కాదు. ఈ రకంగా ఓడిపోయి ఉండేవాళ్ళము కాదు. అయితే సందీప్ శర్మకి ఎలా అయితే ఇది బ్యాడ్ గేమో, రాజస్థాన్ జట్టుకి కూడా ఇది బ్యాడ్ గేమే. సమద్ చాలా బాగా ఆడాడు. మేము ఇది చేస్ చేయాల్సిన మ్యాచ్. పిచ్ బాగుంది, కానీ ఐపీఎల్లో కొన్ని బంతులు మాత్రమే మ్యాచ్ ఫలితాన్ని నిర్ణయిస్తాయి. దానిలో 19వ ఓవర్లో ఆ ఒక్క బంతి మమ్మల్ని ఎక్కువగా శాసించింది. అలాగా ఆ డాట్ బాల్ పడకుండా ఉండుంటే బాగుండేది అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.